ఇప్పుడు జరుగుతున్న కాలంలో వాళ్ళని వాళ్ళే కించపరుచుకుంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, డబ్బు కోసము, లేదో ఇంకా వేరే ఆలోచనల కోసము, లేదు వాళ్ళని వాళ్ళు సంతోషంగా ఉంచుకోవడం కోసము బంధాలు బంధుత్వాలని దూరం చేసుకుంటున్నారు. డబ్బే ప్రధానమని అనుకునే వాళ్ళు ఉండారు. కానీ డబ్బుతో లాస్ట్ పాడెక్కుతాము. డబ్బు ఎత్తుకొని ఏమైనా పాడిలో వేసుకునేసి కప్పేస్తారా? లేదు కదా. అప్పుడు నవ్వుతూ నలుగురితో మాట్లాడితే తప్పేముందండి? అయినా ఈ చిన్న విషయం మర్చిపోయి డబ్బు డబ్బు అనుకుంటా వాళ్ళని మోసం చేస్తూ వీళ్ళని మోసం చేస్తూ వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటూ బ్రతుకుతున్నారు కదా. మీకే అర్థం అవ్వాలి.